చంద్రబాబు నాయుడికి ఈనాడు అంటే ఎల్లో మీడియా, ఎల్లో పేపర్లో చాలా షాక్ ఇచ్చాయని చెప్పాలి. ఈ రాధాకృష్ణ, ఈ రామోజీరావు పెద్ద దెబ్బేశాయి. అంటే పాపం ఏదో చంద్రబాబు నాయుడు కళ్ళలో ఆనందం కోసం చంద్రబాబు నాయుడికి మంచి చేయాలని వీళ్ళు చూస్తారు. కానీ మనం ఎప్పటి నుంచో మేధావులు, రాజకీయ మేధావులు, పెద్ద పెద్ద మేధావులు చెప్తున్నారు టీడీపీని సర్వనాశనం చేసేది ఈ రామోజీరావు, ఏమైనా ఈ పచ్చ మీడియానే అని. అయినా కూడా చంద్రబాబు నాయుడు 2019లో ఘోరంగా ఓడిపోయినా కూడా అర్థం చేసుకోలేదు. 2019 మళ్ళీ కూడా వాళ్ళని వాళ్ళు చేసే ప్రచారం ఎలా ఉందంటే టీడీపీకి పెద్ద డ్యామేజ్ చేసే వాళ్ళు రాసే తప్పుడు వార్తలు, చెప్పే తప్పుడు రాసే తప్పుడు రాతలు వాళ్ళ వల్ల టీడీపీ పెద్ద డ్యామేజ్ అవుతుందనేది మాత్రం చంద్రబాబు నాయుడు తెలుసుకోలేకపోతున్నాడు. ఈనాడు రామోజీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణలో టీడీపీని ముంచేశారు. వాళ్ళిద్దరూ కలిసి ఏపీలో వెల్లుకున్న వాలంటీర్ల వ్యవస్థపై విషం కక్కుతూ రాసిన రాతలన్నీ నిజమేనని భ్రమపడి చంద్రబాబు నాయుడు ఇప్పుడు విలవిలలాడుతున్నాడు. ఆయనకు తత్వం బోధపడేసరికి టైం మునిగిపోయింది, జరగవలసిన డ్యామేజీ జరిగిపోయింది. అందుకే రామోజీ రాధాకృష్ణల స్వరం మార్చి తాము చేసిన తప్పును వైఎస్ఆర్సీపీ పైకి నెట్టేస్తూ పూర్తిగా దొరికిపోయారు. వాలంటీర్లు పెన్షన్లు తీసుకునే వృద్ధుల ఇండ్లకి వెళ్ళి పెన్షన్ డబ్బు ఇవ్వరాదని ఎన్నికల సంఘం ఆదేశాలు ఇవ్వగానే తమ పన్నాగం ఫలించిందని వారు చంకలు గుద్దుకున్నారు. కొద్ది గంటల్లోనే తాము ఎంత బ్లండర్ చేసింది అర్థం చేసుకుని దాన్ని కవర్ చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. మాజీ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ని టీడీపీ ఏజెంట్గా మార్చుకొని ఆయన ద్వారా అకృత్యాలు చేయిస్తూ ఏపీ ప్రజలను పీడించడమే టీడీపీ, ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి సంస్థలు పనిగా పెట్టుకున్నాయి. అందులో భాగంగానే ఆయన ద్వారా హైకోర్టులో వాలంటీర్లకు వ్యతిరేకంగా పిటిషన్ వేయించడం, అది చాలదన్నట్టు ఎన్నికల కమిషన్ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయడం వంటివి కూడా చేయించారు. అంతేకాకుండా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కనుక కేంద్రంలో ఎవరి ద్వారానో ఎన్నికల కమిషన్పై ఒత్తిడి తెచ్చి తమకు అనుకూలమైన నిర్ణయాలను టీడీపీ తెప్పించుకుంటుందన్న అభిప్రాయం ఏర్పడింది. ఈ క్రమంలో వాలంటీర్లు ఈ 3 నెలలు తమ సేవలు అందించరాదని ఎన్నికల కమిషనర్ ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల సంఘమైన ఇందులో ఉన్న మతలబు ఏంటి, వృద్ధులకు అందుతున్న సదుపాయం రద్దు చేయడం వల్ల వారు పడే బాధలు ఏంటి అన్నవి ఆలోచించకుండా టీడీపీ ఏజెంట్ కోరిందే తడవుగా ఆదేశాలు ఇచ్చేసింది. నిజానికి మానవత్వం ఉన్నవారెవరు ఇలాంటి ఉత్తర్వులు ఇవ్వరాదు. అసలు ఇలా ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేయకూడదు. ఈ ఆదేశాలు ఇవ్వడానికి ముందుగా ప్రభుత్వ అభిప్రాయాన్ని కూడా అడగవచ్చు కదా. అది ఎప్పటి నుంచో అమలు చేస్తున్న విధానమైనా కూడా ఎన్నికల కమిషన్ వాలంటీర్ సేవలు అందకుండా చేసిందంటే రాజకీయ కుట్ర కూడా ఉందన్న భావన కలుగుతుంది. వాలంటీర్లో పెన్షన్లను కలిసి డబ్బిస్తేనే వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తారనుకుంటే ఇప్పుడు మాత్రం వేయకుండా ఉంటారా? టీడీపీ కుట్ర చేసి పెన్షన్లు తమ ఇంటికి రాకుండా ఆపిందన్న వారు తెలుసుకోకుండా ఉంటారా? ఇప్పటికే తెలుసుకున్నారు కాబట్టి చంద్రబాబుని వారు బండబూతులు తిడుతున్నారు. ఎవరైనా టీవీ వారు దీని గురించి ప్రశ్నిస్తే టీడీపీపై విరుచుకుపడుతున్నారు. టీడీపీ చంద్రబాబు నాయుడుపై విరుచుకుపడుతున్నారు. నడవలేని స్థితిలో ఉన్న తమను మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిప్పుతారా అంటూ నిలదీస్తున్నారు. దీంతో పరిస్థితి అర్థమై చేసుకున్న చంద్రబాబు నాయుడు వెంటనే యూటర్న్ తీసుకుని పెన్షన్దారుల ఇబ్బంది పడకుండా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని కోరుతూ లేఖ రాశారు. ఆ రాసేదేదో ఎన్నికల సంఘానికి కానీ వాలంటీర్ ద్వారానే పెన్షన్ ఇళ్లకు పంపిణీ చేయాలని రాసి ఉంటే కాస్త గౌరవమైనా మిగిలేది. కానీ అన్నిటిలోనూ డబల్ స్టాండర్డ్ అని పాటించే చంద్రబాబు నాయుడు, ఊసరవెల్లి చంద్రబాబు నాయుడు, వెన్నుపోటు చంద్రబాబు నాయుడు ఇందులో కూడా ఆ ధోరణిలో వెళ్ళారు. వాలంటీర్లు గతంలో తిట్టింది ఈయనే, అది పవన్ కళ్యాణ్తో తిట్టించింది ఈయనే, దత్తపుత్రుడితో తిట్టించింది ఈయనే. ఆయనకు తోడు పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇద్దరు యూటర్న్ తీసుకుని వాలంటీర్కు అనుకూలంగా మాట్లాడారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్తో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అంటూ ఒక బినామీ సంస్థను స్థాపించి వాలంటీర్లకు ఇతరత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయించడం, కోర్టులలో కేసులు, తర్వాత ఇతర వ్యవస్థలో లిటిగేషన్స్ పెట్టించడం చేశారు ఈ సంస్థను ఉపయోగించి. అందులో భాగంగానే ఈ వాలంటీర్ వ్యవస్థపై ఫిర్యాదులు కూడా అని చెప్పాలి. ఈ ఫిర్యాదుల ఫలితం తెలుగుదేశం మెడకే చుట్టుకుంటుందన్న విషయం తెలుసుకొని అంతే స్పీడ్గా రామోజీ రాధాకృష్ణలు యూటర్న్ తీసుకొని చంద్రబాబు నాయుడిని రక్షించడం కోసం వాళ్ళ తప్పు తెలుసుకొని కొత్త కథనాలు అల్లారు. వైఎస్ఆర్సీపీ వారే పెన్షన్లను ఇళ్ల వద్ద ఇవ్వకుండా అడ్డుకున్నారని వీరు అడ్డగోలు కథనాలు రాశారు. వృద్ధులు గ్రామ వార్డు సచివాలయంలో పెన్షన్ తీసుకోవాలని ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే అమ్మో వారిని ఎండలో తిప్పుతారా అంటూ వారిపై ఏదో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ బ్యానర్ కథనాలు ఇచ్చేశారు. దీన్ని బట్టి వారు ఎంత భయపడారో అర్థమవుతుంది. తాము అతి తెలివితో వాలంటీర్ వ్యవస్థపై బురద జల్లి చంద్రబాబుకి ఏదో మేలు చేశామని వారు అనుకున్నారు. కానీ ఇప్పుడు అది రివర్స్ అయ్యి టీడీపీకి ఉరితాడుగా మారడంతో మళ్ళీ మాట మార్చి ప్రజలను ఏమార్చడానికి ప్రయత్నిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో 1,35,00,000 మంది 1,35,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని వారికి పెన్షనర్లు ఇళ్లకు పంపించి డబ్బు ఇవ్వచ్చని ఈనాడు ఆంధ్రజ్యోతి కలిసి కథనాలు వండాయి. అంటే బహుశా ఈ నాలుగేళ్ల గ్రామ వార్డు సచివాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని రామోజీరావు రాధాకృష్ణ అంగీకరించారు. అంటే చిత్రం ఏమిటంటే ఒకప్పుడు ఇదే వీళ్ళు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏ ఉద్యోగాలు ఇవ్వలేదని పెద్ద పెద్ద బ్యానర్లు కథనాలు రాశారు. ఇప్పుడేమో 1,35,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు సచివాలయ వాళ్ళు ఉన్నారంటూ కూడా ఇప్పుడు మళ్ళీ వాలంటీర్స్ కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త కథనం రాస్తున్నారనమాట. అంటే వీళ్ళే ఊసర వీళ్ళ మాటలు మాట్లాడుతున్నారు. వాలంటీర్లు పెన్షన్దారుల ఇళ్ళకి వెళ్ళి డబ్బిస్తే ఎన్నికలకు ప్రభావితం చేసినట్ట, అదే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వృద్ధుల ఇళ్ళకి వెళ్ళి డబ్బులు ఇస్తే అది ఎన్నికలకు ప్రభావితం చేయడం కాదట.
ఇవేమి పిచ్చి రాతలు. ఈ సచివాలయ ఉద్యోగులు సైతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే కదా ఈ 1,35,000 ఉద్యోగాలు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే వచ్చిన వారే కదా. మరి వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇస్తే వాళ్ళు కూడా ప్రభావితం చేయరా? కానీ ఈ పిచ్చి మాటలు, పిచ్చి వల్ల వాళ్ళకే డ్యామేజ్ అవుతుంది. అవ్వాతాతలతో పెట్టుకొని పెద్ద తప్పు చేశారు. ఇది టీడీపీకి పెద్ద డ్యామేజ్ అనే చెప్పాలి. ఇవేమి పిచ్చి రాతలు. వీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెన్షన్ ఇచ్చింది అవి కానీ కాక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిందని చెప్తారా ఈ సచివాలయ ఉద్యోగులు వెళ్ళి? ఏమైనా వాలంటీర్స్ నిలుపుదల చేయడంలో వృద్ధులంతా టీడీపీని బండబూతులు తిట్టడంతో భయపడి రామోజీ రాధాకృష్ణలు ఏమి చేయాలో దిక్కుతోచక ఇలాంటి కథనాలు రాసి వైఎస్ఆర్సీపీపై పడి ఏడుస్తున్నారు. పైగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బాధ్యత నేరుగా ఉంటాయి. ఒకవేళ వీరు కోరుకున్నట్లు వృద్ధుల ఇళ్ల వద్దకు వీళ్ళను పంపుతూ ఉత్తర్వులు ఇచ్చి ఉంటే అప్పుడు మళ్ళీ ఇదే ఈనాడు ఆంధ్రజ్యోతి దాన్ని కూడా విమర్శిస్తూ డబ్బులను వృద్ధుల చేతికి ఇస్తున్నారని ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర అని రాసి ఉండారు. ఈ నిమ్మగడ్డ రమేష్ ఈసీకి ఫిర్యాదు చేసిన తర్వాత ఆయన మరి చదువుకున్నాడు, ఆయన మరి ఈసీకి కూడా ఒక ఎలక్షన్ కమిషనర్గా పనిచేశాడు. అయినా కూడా ఎంత ఇల్లిరేటుగా అంటే చదువు లేనివాడు ఎంత మాట్లాడుతారంటే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కదా, బ్యాంక్ అకౌంట్లకి వాళ్ళకి డబ్బులు వేయండి, బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళకి పంచాయతీ ఆఫీస్ దగ్గర ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారు. సరే, చంద్రబాబు బ్యాంకుల అకౌంట్లో డబ్బులు వేసినాక వాళ్ళకి డబ్బులు కావాలంటే డ్రా చేసుకోవడానికైనా బ్యాంకు పోవాల్సిందే కదా. ఈ మూర్ఖుడికి ఈసీకి కంప్లైంట్ చేస్తే ఈ నిమ్మగడ్డ రమేష్కి ఎందుకు అర్థం కాదు? అంటే బ్యాంకులకి డబ్బులు వేస్తే వాళ్ళకి చేతికి డబ్బులు ఇస్తేనే వాళ్ళకి అవసరానికి ఇమ్మీడియట్గా వాడుకుంటారు, ట్యాబ్లెట్స్ కావాలంటే తెచ్చుకుంటారు అంటారు. మరి బ్యాంకులోకి వేస్తే బ్యాంకు నుంచి తెచ్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు, ఆ బ్యాంకులో క్యూ నిలబడలేక అనే కదా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పద్ధతి తెచ్చింది. ఇది మళ్ళీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు ఈసీగా, ఈ అసలు బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు ఈ నిమ్మగడ్డ రమేష్ అయితే. ఆయన ఫాలో అవుతూ వీళ్ళు కూడా ఇలాగే గతంలో ఉత్తర్వులు ఇచ్చే అంటే ఇదే సచివాలయ ఉద్యోగులు ఇండ్లకి వెళ్ళి ఇచ్చని ఉత్తర్వులు ఇచ్చి ఉంటే మళ్ళీ దాన్ని వ్యతిరేకంగా రాసేవాళ్ళు ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు. డబ్బుని చేతికి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కుట్రలు చేస్తున్నారని. గతంలో టీచర్లను స్కూల్ బ్యాగ్ చేతకు సంబంధించి విధులలో పెడితేనే వారిని అలా వాడతారా ఇలా వాడతారా అంటూ ఇదే మీడియా నానా యాగి చేసింది. సచివాలయ ఉద్యోగులను మాత్రం ఇప్పటికిప్పుడు వారికి సంబంధం లేని డ్యూటీకి వేయాలట. అంతా రామోజీ ఇష్టం అన్నమాట. ఎన్నికల సంఘం పవిత్రమైన బురద జల్లేలా పవిత్రత పైన అంటే ఎన్నికల సంఘం పవిత్రత పైన కూడా బురద జల్లేలా వైఎస్ఆర్సీపీ ఏదో చేసిందంటూ ఆ వ్యవస్థపై ఏదో తెలుగుదేశంకు అంత గొప్ప అభిప్రాయం ఉన్నట్టు కవరింగ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఎన్నికల కమిషన్ ఈ నిర్ణయం తీసుకోకపోతే అదే సంస్థని ఈనాడు ఆంధ్రజ్యోతి తెగ తిట్టేసిపోయేవి. జగన్మోహన్ రెడ్డి గారు వారిని మేనేజ్ చేశారని కూడా ఏకి పారేసేవాళ్ళు. ఈ నిమ్మగడ్డ రమేష్ ఈసీకి కంప్లైంట్ చేశారు, వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. అదే తీసుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చేస్తున్నారు అనేవాళ్ళు. అంతేకాకుండా ఈ సచివాలయ ఉద్యోగుల గురించి కూడా ఈ విగ్గురాజు, చంద్రబాబు నాయుడు కుక్క రఘురామకృష్ణరాజు పచ్చ మీడియాలో రచ్చబండని చెప్తూ కూర్చొని మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు పని పాట లేకుండా ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి జీతాలు ఎక్కువ, వాళ్ళు దండగా అంటూ కూడా ఆయన మాట్లాడతాడు. వీళ్ళేమో ఇలా మాట్లాడతారు. అన్నీ అసలు వాళ్ళకు ప్రజలపైన ఒక్క మంచి అభిప్రాయం కూడా లేదనేది అర్థమవుతుంది. వీళ్ళకి ఉద్యోగులు అంటే ఎంత చిన్న చూపు అనేది కూడా అర్థమవుతుంది. 2019 ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముఖ్య అధికారి అయిన గోపాలకృష్ణ కార్యాలయానికి వెళ్ళి ఎంత రచ్చ చేశాడో, ఆయన ఎంత తిట్టాడో మనందరికీ తెలుసు. ఆ వీడియోలు కూడా ఎంత హల్చల్ అయ్యాయి, ఇప్పుడు కూడా హల్చల్ అవుతున్నాయి కూడా. అది మరి గుర్తులేదా పచ్చ మీడియాకి? మనం అందరూ కూడా చూస్తూ ఉన్నాం. అప్పుడు మాత్రం ఎన్నికల సంఘం పవిత్రమైందని ఈనాడు రాయలేదే. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎన్నికల కమిషన్ కేంద్రం ద్వారా ప్రభావితం చేయడానికి అన్న సంగతి బహిరంగ రహస్యం, అది మనందరికీ తెలుసు. ఎన్నికలు 2019 తొలి దశలో ఏప్రిల్ 11న ఎన్నికలు జరిగాయి. 2019లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టిన తర్వాత ఎన్నికలు మే 13 వరకు ఎందుకు వెళ్ళాయి? ఇందులో మేనేజ్మెంట్ లేదని ఎవరైనా అనుకుంటారా? అందులోనూ చంద్రబాబు నాయుడు, రామోజీ, రాధాకృష్ణ వంటి వారి వ్యవస్థలను ఎలా మేనేజ్ చేస్తారో తెలీదా? లేకుంటే వారికి కావాల్సినట్టు ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఎలా ఇస్తుంది? కనీసం ఏపీ ప్రభుత్వం అభిప్రాయమైనా తీసుకుందా? కేసు వేసిన నిమ్మగడ్డ రమేష్కు ఈ వ్యవహారంలో బాధ్యత లేదట. ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి దారుణమైన ఆదేశాలు తెప్పించిన రమేష్ ఉత్తముడట. ఎన్నికల కమిషన్ ఆదేశాలు పాటించిన ఏ ప్రభుత్వ అధికారులు చెడ్డవారట. వాలంటీర్ వ్యవస్థపై నీచమైన విమర్శలు చేస్తూ పలు కథనాలు రాసిన రామోజీరావు గొప్పవాడంట. ఆ విమర్శలను సమర్థించిన చంద్రబాబు నాయుడు, పవన్లు గొప్ప నాయకులట. అంత గొప్పగా ఫీల్ అయితే వాలంటీర్లపై కక్షలు ఆంక్షలు పెట్టిన కొద్ది గంటల్లోనే చంద్రబాబు కానీ ఆయన మీడియా సంస్థలను తమకు జరుగుతున్న నష్టాన్ని తెలుసుకుని వెంటనే ప్లేటు ఫిరాయించేశారు. రామోజీ, రాధాకృష్ణాలు తమకు ఎంతో డ్యామేజ్ చేశారో చంద్రబాబు నాయుడికి అర్థమయ్యే ఉంటుంది. కానీ ఆయన నిస్సహాయుడిగా మిగిలారు. వారి చేతిలో ఒక బందీగా ఉండి వారు చెప్పినట్టు అదే ఆడే పరిస్థితికి చంద్రబాబు నాయుడు చేరుకున్నాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి రాసే తప్పుడు వార్తలు అబద్ధాలనే మహాప్రసాదంగా భావించి చంద్రబాబు ప్రచారం చేస్తుంటాడు. ఇప్పుడు గట్టి దెబ్బ ఎదురు దెబ్బ తగిలేసరికి లబో దిబో మొత్తుకుంటున్నారు. ఇప్పుడు ఇంటింటికి పంపిణీ సులువేనని టీడీపీ వారు కానీ చంద్రబాబు, ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటివి కానీ కొత్త రాగం ఎందుకు అందుకున్నారో ప్రజలు అర్థం చేసుకోలేరా? ఇంటింటికి పెన్షన్ ఇచ్చేటప్పుడు వాలంటీర్లు అయితేనేమి, గ్రామ వార్డు సచివాలయం అయితే ఏమి, ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా వాలంటీర్లపై విషం కక్కిన ఎల్లో మీడియా తాము చేసిన దిక్కుమాలిన చర్యల వల్ల తాము జాకీలేసి లేపుతున్న తెలుగుదేశంకి కోలుకోలేని దెబ్బ తగిలిందని అర్థమైందని అనుకోవాలి. కొన్ని చోట్ల వాలంటీర్స్ టీడీపీ తీరుని నిరసనగా రాజీనామా చేస్తున్నారు. ఒక్క మచిలీపట్నంలోనే 1227 మంది వాలంటీర్స్ రాజీనామా చేశారట. ఇదంతా టీడీపీకి తలనొప్పి కట్టి తల బొబ్బి కట్టిందనే చెప్పాలి. ఇప్పుడు వాళ్ళంతా కార్యకర్తలుగా, వైసీపీ కార్యకర్తలుగా మారి చంద్రబాబు నాయుడిని దెబ్బతీయడానికి పనిచేస్తారు. అసలే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ప్రచార సభలో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక పార్టీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నారు. టిప్పర్ డ్రైవర్కి వైఎస్ జగన్మోహన్ టికెట్ ఇస్తారా అంటూ చంద్రబాబు నాయుడు అన్న ఫలితంగా లక్షల సంఖ్యలో ఉన్న డ్రైవర్లకి ఆగ్రహం తెప్పించారు. ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు ఇళ్ళకి ఇవ్వకుండా ఆపి పాపం ముట్టగట్టుకోవడంలో 60 లక్షల మంది టీడీపీకి చంద్రబాబు నాయుడుకి శాపనార్థాలు పెడుతున్నారు. 60 లక్షల మంది అవ్వాతాతలు, వికలాంగులు, వృద్ధులు అంతా కూడా శాపాలు పెడుతున్నారు. దీని అంతటికీ కారణం ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వంటి వారేనని ప్రజలకి తెలిసిపోయింది. చంద్రబాబుకు కూడా అవగతమైంది. కానీ ఆయన ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళ చేతిలో కీలు బొమ్మ ఉన్నాడు. దెబ్బ మీద దెబ్బ పడుతుండడంతో ఏపీలో టీడీపీ గెలవడం అసాధ్యమన్న భావన సర్వత్రా ఏర్పడడంతో దాన్ని కవర్ చేసుకోవడానికి ఎల్లో మీడియా రకరకాల విన్యాసాలు, యూటర్న్లు చేస్తుంది. టీడీపీని ఆకాశానికి జాకీలు తెత్తాలని ప్లాన్ చేసిన వారిద్దరూ చివరికి పెద్ద గోతిలో పడేశారు. తెలుగుదేశం ఆ పార్టీ అధినేత చంద్రబాబును ఆ గోయి నుంచి పైకి లేపడం అంత తేలిక కాదు అంటూ కూడా చాలామంది జర్నలిస్టులు, సీనియర్ రాజకీయ నాయకులందరూ చెప్తున్నారు. మరి చూడాలి, ఎందుకంటే తన గోయి తనే, తన కన్ను తనే పొడుచుకున్నాడు. ఇంతకుముందు సర్వేల ప్రకారము వస్తున్న కొన్ని సీట్లు కూడా ఇప్పుడు అవి కూడా రావని చాలామంది రాజకీయ నాయకులు, సీనియర్ రాజకీయ నాయకులు చెప్తున్నారు. ఈ దెబ్బ వల్ల సింగిల్ డిజిట్తో పరిమితం అయిపోయే పరిస్థితి ఉంది టీడీపీ అంటున్నారు.